ఇప్పుడు తాళం ఇస్తావా ఒకడు చేతున్నా? ఏ తాళం అన్నప్పుడు నాకు కోపం తెప్ప తాళమి.
సంపేసావా సంపేమలా, సంపేసావా సంపేమలా.
చెయ్యి నొప్పిలేస్తుంది గుంజితే, కోసుకపోతుంది.
చాలా డేస్ బ్యాక్ బ్రేకప్ అయిపోయింది. మళ్ళీ నేను ఆ అబ్బాయిని అడుగుదాం అనేసి వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చిన అనమాట. నాకు నీతో ఉండాలనిపిస్తుంది.
మూడో నెల ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటూ
అంటే నువ్వేం చేయండి నేను చేస్తానా అన్ని?
తీసుకోలేను రూపా, మంచిగా ఉంది రూపా నా లైఫ్ ఇప్పుడు, నాకు వద్దు.
వదిలేయను వదిలేయను వదిలేయను. ఒట్టు ఒట్టు నీ నీ మీద
లేదా నీకు దండం పెడతాను, వదిలే బాబు, వదిలే తాళమి.
ఒట్టు.
మంచిగానే ఉంటున్నావు కదా, ఫోక్ సాంగ్లు చేసుకుంటున్నావు, మంచిగా రిచ్గానే ఉంటున్నావు, ఇంకేంది?
నేను ఉండట్లేను.
నేను చూసిన నీ స్టేటస్లు, ఇంకేంది?
ఫోక్ సాంగ్స్ చేసినంత మాత్రాన రిచ్ బొచ్చు ఏం లేదు ఆడ.
ఎట్లా నమ్మమంటున్నావే?
నమ్మ నమ్మని చెప్తున్నాను, నమ్ము.
నమ్మకం లేదు తల్లి, అస్సలు నమ్మకం లేదు. మళ్ళీ నా జీవితంతో ఆడుకోకు కొని.
నీకు అంత నీకు మళ్ళీ కూడా నేను వదిలేసి వెళ్ళిపోతా అంటే పెళ్లి చేసుకో. సో ఇప్పుడు దాకా. Hello friends, welcome to it's Rupa official. మీ అందరికి కూడా తెలిసిందే కదా, నేను LUCKY చాలా డేస్ బ్యాక్ బ్రేకప్ అయిపోయింది. మళ్ళీ నేను ఆ అబ్బాయిని అడుగుదాం అనేసి వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చిన అనమాట. అతను ఎలా రెస్పాండ్ అవుతాడో తెలీదు. నేను కెమెరా తెచ్చినట్టు కూడా అతనికి తెలీదు. మళ్ళీ నేను రిలేషన్ లో ఉండి మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. అతనికైతే పిలుద్దాం, అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. హలో,
ఉమ్.
మీ ఆఫీస్ దగ్గర ఉన్నా?
ఎవడు రమ్మన్నాడు?
నేనే వచ్చిన.
మళ్ళీ ఎందుకు వచ్చినా?
రావద్దా?
ఏంది నీ బాధ?
రావా కిందకి?
సరే వస్తా. ఎటు సైడ్ ఉన్నావు?
రా, ఆఫీస్ కిందనే ఉన్నా.
అక్కడ ఎక్కువ ఎవరన్నా సిద్ధత మిత్తున్నది.
నా వల్ల
మీరు పక్కకు అంటున్నా.
పక్కకే ఉన్నారా నువ్వైతే?
ఉమ్.
హలో,
ఈడ లేవు కదా.
ఇది ఇక్కడ పక్క గల్లీలో ఉన్నా.
నువ్వు ఆఫీస్ కింద అంటూ
నువ్వే అన్నావుగా ఇజ్జత్ వీక్తుంది అని, అప్పుడే వచ్చినా. చెప్పు, కిందికి రా తొందర.
పక్క గల్లీ నీడ బాబు వస్తున్నా.
దా.
రావద్దా?
మళ్ళేం పని?
రావద్దా ఏంది?
అవును.
మాట్లాడవా?
ఏం మాట్లాడాలి రూపా? వద్దన్నావు అయిపోయింది, వదిలేసుకున్నాం కదా, మంచిగా ఉన్నాం కదా, నువ్వు కూడా మంచిగా ఉంటున్నావు కదా నీ దోస్తులతో, ఇంకే
ఏడ మంచిగా ఉంటున్నా నేను?
అన్న కాడ ఉంటున్నావు కదా, ఇంకే ఏం కావాలి చెప్పు, అది చెప్పు.
అదే ఏడు ఉంటున్నా చెప్పు.
ఏమన్నా మర్చిపోయినావా నీ సామాన్ నా దగ్గర ఏమన్నా? మరి ఇంకేం
నాకు నీతో ఉండాలనిపిస్తుంది, నాకు నీతో ఉండాలనిపిస్తుంది,
ఏంది ఇది? నీకు ఉండాలనిపించినప్పుడు ఉండి నువ్వు వద్దన్నప్పుడల్లా పోనీ ఇంకే ఇది లైఫ్ రూపా, మన బతుకులు మన జీవితాలు.
నాకు నిజంగా ఉండాలనిపిస్తుంది అని చెప్తున్నా కదా.
అరే కదా జీవితాలు కదా అంటున్నా నేను కూడా. ఏమంటున్నా, నీకు నచ్చినప్పుడల్లా ఉండి వద్దన్నప్పుడల్లా పోయేది జీవితాలు కదా. ఇట్లా నేను నీతో ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పుడల్లా వదిలేస్తున్నావు నువ్వు నన్ను.
నువ్వు చేసేటివన్నీ మంచిగా ఉన్నాయి. మళ్ళా ఏం చేయట్లే నువ్వు, తాగడం తిరగడం
ఏం చేస్తున్నావు నేను? ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు తాగినప్పుడు చూసినావు ఈ మధ్యాహ్నం నువ్వు నన్ను వదిలేసినాక.
అదంతా పక్కన పెట్టు. నాకు నీతో ఉండాలని ఉంది ఇప్పుడు ప్రజెంట్.
నేనేం చెప్తున్నా, మళ్ళీ ఏదో కొంచెం నీకు బాధ అయి ఉంటుంది, దానివల్ల నేను మళ్ళీ గుర్తుకొచ్చి ఉంటా, పెద్ద ఏమి ఉండదు అని
అంటే
మర్చిపోతాం అంటే అది కాము.
నేనేం మర్చిపోను, నేను నిజంగా ఉందామనేసి అనుకుంటున్నా.
సరే పో, ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, నేను పోతా. ఏం చెప్పాను ఇంకొంచెం చెప్పు రూపా, తొందరగా చెప్పు. నేను ఏం చేయగో, నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నా, మళ్ళీ కలిసి ఉండడం అలాంటివి లైట్ తీసుకుందామని అనుకుంటున్నా.
ఎందుకు లైట్ తీసుకుంటారు? ఎందుకు లైట్ తీసుకుంటావు?
ఎందుకు కలిసి ఉండాలి?
ఎందుకు కలిసి ఉండవు? లవ్ చేసినప్పుడు కలిసి ఉండాలి
చేసినప్పుడు కదా అది, వదిలిపోయినావు కదా.
అని ఇప్పుడు చేస్తున్నాగా మళ్ళీ నేను. వదిలిపోతే నువ్వు చేసేటివన్నీ మంచిగా ఉన్నాయండి.
అరే ఏం చేసింది నేను? నిన్ను కాదని వేరే పిల్లతో తిరిగిన్నా?
మీ ఇంట్లోనే మీ మరదల్ని పెట్టుకొని ఉండలే, మీ ఇంట్లోనే మీ మరదల్ని పెట్టుకొని ఉండలే.
మా ఇంట్లో మరదలుంటే నేను దాన్ని వదిలేసి నీ దగ్గరికి రాలే రాలే.
ఇంట్లో అయితే పెట్టుకున్నావుగా,
అరే ఇంట్లో వచ్చి ఉంటా అంటే మీ ఇంట్లో చుట్టాలు వచ్చి మీ బావ వచ్చి ఉన్నాడు అంటే నేను మీ ఇద్దరికి లింకులు పెట్టి పాడేస్తానా నేను?
నేనైతే పెడతా.
నన్ను పెడతావు కాబట్టే కాదు అని చెప్తా. కాదులే ఇగో మన వల్ల కాదు, మనం కలిసి ఉండాలేం రూపా. నాకు మంచి క్లారిటీ వచ్చింది.
ఏం లేదు, కలిసి ఉంటాం.
ఏడుంటవే? నేను నీతో ఎప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అయినా ప్రతిసారి వదిలేసిపోతున్నావు నువ్వు నన్ను.
లేదు
ఏం లేదు, వదిలిపోలేదా? వదిలిపోలేదా?
నేనే పోయినా, నువ్వు పోలేవా?
నువ్వు వద్దన్నాక నువ్వు ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిసి ఉన్నప్పుడే కదా దాన్ని ప్రేమ అంటారు. ఒక్కరు బ్రేక్ చేసుకున్నా అయిపోయాది.
ఏం లేదు అలా, నేనేం బ్రేక్ చేసుకోలే కావాలని, నువ్వే అలా చేస్తున్నావు. నాకైతే నువ్వు కావాలి. మీ ఇంట్లో చెప్పుకో, నేను మా ఇంట్లో చెప్పుకుంటా. నీకు అంత నీకు మళ్ళీ కూడా నేను వదిలేసి వెళ్ళిపోతా అంటే పెళ్లి చేసుకో.
కొని
సో ఇప్పుడు దాకా
చేసుకున్నంత మాత్రం కలిసి ఉంటున్నారా మరి?
ఉంటున్నారు. నేనైతే ఉంటా, అంటే సావ కొడతా.
ఏడ చావు కొడుతుంది నువ్వు? ఇన్నిసార్లకే వదిలేసి వెళ్ళిపోయిందని వేరే పెళ్ళైనాక డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోనని చెప్పి పెద్ద
డైవర్స్ వరకు ఏం వెళ్ళను నేను, అర్థమవుతుందా?
బా నమ్మకం లేదు తల్లి, అస్సలు నమ్మకం లేదు. మళ్ళీ నా జీవితంతో ఆడుకోకు. చాలా మంచిగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా.
అంటే నేను నీ జీవితంతో ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావు నువ్వు, మరి ఫుట్బాల్ ఆడుతున్నావు అసలు నా లైఫ్తో నువ్వు. ఉన్నది చెప్తున్నా, ఇక నాకు కోపం తెప్పి అక్కడ గల్లీలో అలా గలీజ్ ఉంటాయి. మంచిగా ఉన్న ప్రతిసారి ఎమోషనల్గా కనెక్ట్ అయిన ప్రతిసారి వదిలిపోతున్నవే, ఎట్లా నమ్మమంటున్నావే నన్ను?
నమ్ము, ఇది ఒక్కసారి నమ్ము.
ఎట్లా నమ్మమంటున్నావే?
నమ్మ నమ్మని చెప్తున్నా, నమ్ము.
అరే
నాకే పిచ్చిలేస్తుంది. ఇప్పుడు నువ్వు నాతోనే ఉండాలి. నువ్వు వదిలా నేను వదలను.
ఏడ వదిలిన వదిలని ఎన్నిసార్లు వదిలేసినావు?
ఏమో
నువ్వు ఏడవలే కదా, నువ్వు మందు తాగలే కదా, నువ్వు బాధపడలే కదా, నీకు తెలియదు. నేను తాగినా, నేను ఏడిచినా, నేను బాధపడ్డా, నాకు తెలుసు. నువ్వు వదిలిన ప్రతిసారి నేను ఎంత బాధపడ్డా.
నేను కూడా బాధపడ్డా.
నువ్వు
అవును,
కలిసి ఉంటామని నమ్మకం లేదు రూపా. మంచిగా ఉందాం, మంచిగా ఉంటున్నావు కదా, ఏడుంటున్నావు కూడా మంచిగా ఉండు.
మంచిగా ఉండట్లే నేను, మంచిగా ఉండట్లే నేను,
నువ్వు ఏడున్నా మంచిగా ఉండడమే నాకు కావాలి.
మంచిగా ఉండట్లే.
ఉంటున్నావు కదా, మూడు నెలలు మంచిగానే ఉన్నావు, ఇంకేం కావాలి?
ఏం మంచిగా ఉన్నా లే, ఉండలే.
అరే నేను మంచిగా నీకు కనెక్ట్ అయిన ప్రతిసారి నన్ను వదిలేసిపోయి నేను మళ్ళీ ఒక్కరిని ఉండి మంచిగా అయిన ప్రతిసారి నేను నిన్ను తప్ప ఎవరు నీ ఊహించుకొని కూడా రాదు.
అంటే ఇప్పుడు నువ్వు ఎవరినైనా కనెక్ట్ అయినావే ఏంది?
నీ స్థానం వేరే వాళ్ళకి కూడా ఇవ్వలేను నేను ఆడ. అది అవ్వని కూడా అవ్వదు అది.
మళ్ళీ ఎందుకు ఇప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అలా అంటున్నావు?
లేదు, ప్రతిసారి అట్లా పోతున్నప్పుడల్లా నేను భరించలేను. ఆ పెయిన్ నా వల్ల కాదు రూపా, నీకు అర్థమవుతలేదు.
లేదు, ఇప్పటి నుంచి నేనైతే ఏం వదిలేను. నాకు వదిలేయాలని థాట్ కూడా ఏం లేదు.
లేదు, నాకు ఉండాలని లేదు,
నా నేను ఉంటా, నువ్వేమైనా చేసుకో. నా నేను ఉంటా, నువ్వేమైనా చేసుకో.
నేను కంట చూడకుంటే నాకు దిక్కు తోచకపోవయ్యో. నీ
నమ్మకం లేదంటున్నారా?
నమ్మకం లేదు, నమ్మకం లేదంటావేంది?
అరే నువ్వు ఏడున్నా మంచిగా ఉంటే చాలే నాకు.
నువ్వు నువ్వు నాతో ఉంటే నేను మంచిగా ఉంటా, లేదంటే ఉండా నేను.
ఉండమే. నీకు ఎట్లా తెలుసా నీ మైండ్ సెట్ నాకు అర్థమైంది. నీకు రెండు నెలలు మంచిగా ఉంటావు అంతే, మూడో నెల ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటావు.
అంటే నువ్వేం చేయండి నేను చేస్తానా అన్ని?
నువ్వు నాకు కొట్టే రైట్స్ లేవు, నీకు టచ్ చేసే రైట్స్ కూడా లేవు, ఎవరికీ లేవు.
ఎందుకు లేవు అంటే ఇంకెవరికి ఉన్నాయి రైట్స్?
నా లైఫ్ నా రైట్స్, నా లైఫ్ నా బాడీ నా రైట్స్.
అంటే నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావు అందుకే ఇలా మాట్లాడుతున్నావు.
ఏమని అనుకో, మళ్ళా లవ్ చేసి ఆ పెయిన్ తీసుకోవాలి అని అంటాడు చూసినావా? లవ్ చేసేంత ఓపిక లేదు, వదిలిపెట్టేంత లగ్జరీ లేదు.
నువ్వేం నితిన్వి కాదు, అర్థమవుతుందా?
లేదు, నేను లక్కీగానే, నాకు ఎవరితోనో పోల్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
మళ్ళా ఇచ్చలే, నాతోనే ఉండాలి నువ్వు.
తాళమి తాళం.
ఆఫీస్ కూడా మానే.
ఏయ్ నువ్వు నాటకాలు పడుతున్నావా? సిరీస్ చేద్దామన్నావు, కలిసి ఉందామన్నావు, కలిసి ఉందామన్నావు, పోదామన్నావు, మళ్ళీ ఆటో సిరీస్ స్టార్ట్ చేస్తే సగం ల్యాండ్ ఇచ్చినావు, ఆడికలు వదిలి వెళ్ళిపోయినావు. మళ్ళీ తర్వాత కలిసి ఉందామన్నావు, వదిలేసి చెప్పినావు.
ఇప్పటి నుంచి వదిలా వదిలా అనేసి చెప్తున్నా కదా.
ఏడ వదిలి నాకు నమ్మకం లేదు, నీకు దండం పెడతారు వదిలే ఏ బాబు, వదిలే తాళమి లేదా, నీకు దండం పెడతారు వదిలే ఏ బాబు, వదిలే తాళమి.
ఇవ్వ
నమ్మకం లేదు నాకు రూపా, ప్లీజ్ వదిలేసేయి. నేను మళ్ళా పెయిన్ తీసుకోవాలనుకుంటలేను రూపా.
ఇవ్వను నేను.
నేను పెయిన్ తీసుకోవాలనుకుంటలేను రూపా, బ్రతిమలాడుతున్నా.
అంటే నేను నీకు పెయినా?
పెయిన్ నువ్వు లాస్ట్కి వదిలేసి ఇచ్చి ఇట్లా ఇచ్చి- ఇచ్చిపోయేది పెయిన్. నేను మళ్ళా తాగి నేను రోడ్ల మీద పడలేను రూపా, అందరి దగ్గర ఇజ్జత్ తీసుకోలేను రూపా.
వదిలేయనని చెప్తున్నా కదా. వదిలేయను వదిలేయను వదిలేయను.
మంచిగా ఉంది రూపా నా లైఫ్ ఇప్పుడు.
ఒట్టు ఒట్టు నీ నీ మీద ఒట్టు.
నాకు వద్దు, నాకు వద్దు, నా లైఫ్ మంచిగా ఉంది ఇప్పుడు.
అంటే నేను లేకుండా నువ్వు హ్యాపీగా ఉన్నావు అంటే ఇంకా అవుతా ఉన్నదా?
ఉన్నా. ఏమన్నా అనుకో రూపా, నేనేం బాధపడనాడా?
అంటే నా అసలు నా ఫీలింగ్స్ నీకు అసలు పనే లేదు.
నేను ఎదుటోళ్ళ ఫీలింగ్లు చూస్తా, పక్కన వాళ్ళ ఫీలింగ్లు కూడా చూస్తారు.
ఎవరు
ఎదుటోళ్ళ ఫీలింగ్స్తో నువ్వు పని పెట్టుకుంటే పక్కన నీది ఫీలింగ్ కూడా చూస్తారు అని చెప్తున్నా.
అంటే నేను చూ- నేను చూడనా? అంటే నేను నేను ఎప్పుడు నీకోసం ఆలోచించలేనా?
ఏడ ఆలోచించిన ఏడ్చి రోడ్ల మీద వాడు తిరుగుతుంటే, ఏడ్చి రోడ్ల మీద వాడు తిరిగిన నన్ను వదిలేసిపోయినప్పుడు అందరి ముంగల చులకర అయిపోయినా.
ఆలోచించింది మళ్ళీ వస్తానా? నేను కూడా బాధపడ్డా,
వదిలేసిందంట రూపు, వదిలేసిందంట, రోడ్ల మీద పడ్డాడు చూడాడు అని చెప్పి అందరు నవ్వుకుంటే నవ్వుకుంటే అన్ని భారం భరించుకున్నా, వదిలేసుకున్నా, మళ్ళీ ఏదో పని చేసుకుంటున్నా.
నేను కూడా ఫీల్ అయినా, నేను కూడా ఫీల్ అయినా.
ఈడ ఫీల్ అయినవి ఇప్పుడు ఏం చేద్దాం అట్లా? నాకు నమ్మకం లేదమ్మా, నిజంగా చెప్తున్నా.
ఏం చేసుడు లేదు, నాతోనే ఉండు.
మంచిగా ఉంటున్నావు కదా, హ్యాపీగా ఉంటున్నావు, చూస్తున్నా స్టోరీస్
నేను మంచిగా ఉండట్లేను రా అయ్యా, నేను మంచిగా ఉండట్లే చెప్తున్నా కానీ మంచిగా ఉండట్లే, నేను ఉండట్లేను.
మంచిగానే ఉంటున్నావు కదా, ఫోక్ సాంగ్లు చేసుకుంటున్నావు, మంచిగా రిచ్గానే ఉంటున్నావు, ఇంకేంది? నేను చూసిన నీ స్టేటస్లు ఇంకేంది?
ఫోక్ సాంగ్స్ చేసినంత మాత్రాన రిచ్ బొచ్చు ఏం లేదు ఆడ. లేదు నాకు నేను మంచిగా ఉండట్లే, నాకు నువ్వు నీతో ఉంటేనే మంచిగా ఉంటుంది. నాకు నేను మంచిగా ఉండట్లే, నాకు నువ్వు నీతో ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఏ మాటకు మాట సమాధానం చెప్పకు, నాకు ముద్దు అని చెప్తున్నా, మంచిగా ఉంటే చాలు ఏడున్నా అని చెప్తున్నా, మళ్ళీ నాకు లేదు గీదు అని నాకు ఎదురు చెప్పకు.
నాకు నీతో ఉంటేనే మంచిగా ఉంటది.
ఉంటదన్న దాన్ని వదిలి పోవు, నాకు కోపం తెప్పియకు.
మళ్ళీ ఈసారి పోనని చెప్తున్నా కదా, నమ్మకం వచ్చేంత వరకు నార్మల్ గానే మాట్లాడాలి కదా.
నమ్మకం లేదు రూపా నాకు. ఏ నీ అమ్మ, నాకు మాటలు రానియకు.
నేను ఇట్లా ఆఫీస్ వరకు వచ్చేంత వరకు ఎందుకు చేస్తున్నావు?
ఎవరు రమ్మన్నాడు? నాకు మాటలు తెప్పియకు రూపా, నాకు ఇక్కడ ఇజ్జత్ ఉంది రూపా, అవన్నీ వదులుకొని మంచి బతుకుతున్నా రూపా.
నేను వస్తా, నేనే వస్తా. అంటే నాతో ఉంటే ఉండదా ఏంది ఇజ్జతి?
ఇప్పుడు ఏంది రూపా?
నాతోనే ఉండాలి నువ్వు.
ఫస్ట్ తాళమి.
ఇచ్చలే
ఏ తాళమి అన్నప్పుడు నాకు కోపం తెప్పకు. తాళమి
సంపేసావా? సంపేమలా సంపేసావా? సంపేమలా
తాళమి ఫస్ట్ నువ్వు
అయిపోతుంది. ఇచ్చలే,
తాళమి, నాటకాలు పడకు.
ఇవ్వను ఇవ్వను నేను.
రోడ్ల మీద కాకపోతే ఏడన్నా చావు. ఏ తాళమి కొడతా చూడు రూపా, మంచిగా చెప్పినప్పుడు నువ్వు గెలుచు, నేను కొడితే మంచిగా ఉండదా?
అయినా సరే ఇవ్వను నేను, ఇవ్వను నేను.
ఇప్పుడు తాళం ఇస్తావా ఒకడు చేతున్నా?
ఏంది షో చేస్తున్నావా బజార్లా? ఫస్ట్ తాళమి
నేను ఇంత అడుక్కుంటున్నా మళ్ళీ నీకేమైంది ఉండదు నీకు నాతోని?
వద్దనే చెప్తున్నా, నేను ఉండను అని చెప్తున్నా. కోపం తెప్పియక అని చెప్తున్నా, కోపం తెప్పియక అని చెప్తున్నా రూపా. నీకు నచ్చినప్పుడల్లా పోయి నచ్చినప్పుడల్లా వచ్చి ఉంటా అంటే ఎదుటోళ్ళు కూడా మనుషులు అర్థమవుతుందా?
అర్థం చేసుకుంటున్నా అని చెప్తున్నా కదా, ఈసారి పోనని చెప్తున్నా కదా.
ఇడుస్తూ నువ్వు చెయ్యి నొస్తుంది చెప్తున్నా, చెయ్యి నొప్పిలేస్తుంది గుంజితే, కోసుకపోతుంది కోసుకపోతుంది. ఇడువు చెప్తుంటే మళ్ళా రూప కొడతా ఇప్పుడు చెప్తున్నా. ఇడువు నీకు నచ్చినప్పుడల్లా ఉండి నీకు ప్రేమ గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి వెళ్ళిపోతా అంటే అవుతా ఎదుటోలే మనుషులు.
వెళ్ళకు.
ఏం నెలలకు జరగా.
సో మీరు చూసారు కదా, నేను ఎంత చెప్తున్నా కానీ అసలు వినకుండా వెళ్ళిపోతుండ. అసలు చాలా రిక్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ ఇలాంటి తప్పు అవ్వదు అనేసి. ఎవరైనా అర్థం చేసుకుంటారు, తను కూడా అర్థం చేసుకుంటాడు. కోపం ఉంది కాబట్టి అలా వెళ్ళిపోయిండేమో అనేసి అనిపిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ ట్రై చేసా, ఎందుకంటే తను కావాలి కాబట్టి.